రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు yuva raithu pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము కారేపల్లి పక్కన గిద్దవారిగూడెం అనే గ్రామానికి అయితే రావడం జరిగిందండి. ఈరోజు మనము చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి నవధాన్య సీడ్స్ వారి స్కంద అనే వెరైటీ అనమాట. ఈ సీడు మనం ఆల్రెడీ కురివి పక్కన పిల్లిమడుగు అనే గ్రామం అనుకుంటా. సో అక్కడ కూడా ఒకసారి వీడియో చేయడం జరిగింది, అక్కడ తోట చూశాను. అదే మాదిరిగా మనం ఒక వెరైటీ చూస్తున్నామంటే అండి, ఒక 2-3 ఫీల్డ్ చూడాలి. అలా చూసిన తర్వాతనే మనం దాని గురించి ఏదైనా చెప్పగలుగుతాం. అందుకన్నట్టుగా ఇది రెండో ఫీల్డ్గా అయితే మనము ఈ కారేపల్లి మండలానికి రావడం జరిగిందనమాట. సో రైతు అయితే ఉన్నారండి, రైతు కూడా వస్తున్నారు. తను వాటర్ కాలువలు తిప్పడానికి వెళ్ళారు. సో ఆలోపు నేనైతే ఈ తోట చూస్తున్నాను. అందులో భాగంగా మీకు ఒకసారి కాపు చూపిస్తాను చూడండి మిత్రులారు, ఏ విధంగా ఉందో చూస్తున్నారా, ఏ విధంగా ఉందో. పై స్టెప్ అనమాట, ఇది చాలా బాగుంది. ఏదైనా సరే ఇంకా మనము పూర్తి సమాచారం రైతు మాటల్లో తెలుసుకుందాము. మనం చెప్పేదానికంటే రైతు ఎలా పండించారు, ఎలాంటి మందులు కొట్టారు, దాంతోపాటు తనకు పెట్టుబడి ఎట్లా అనిపించింది, ఈ సీడు తనకు ఎక్కడ తీసుకున్నారు, ఓకేనా, రైతన్నలు వేసుకోవచ్చా, ప్రతిదీ తన మాటలు తెలుసుకుంటేనే ఇంకా బాగుంటుందండి. సో కావున రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన పక్కన రైతన్న వచ్చారు. సో రైతు మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
బన్సీలాల్.
ఏ ఊరన్నా?
గిద్దరిగూడెం.
గిద్దవారిగూడెం. ఏ జిల్లా కింద వస్తుంది అన్న? ఏ మండలము?
ఖమ్మం.
ఖమ్మము, కారేపల్లి మండలం. మీరు వేసుకున్న వెరైటీ ఏంటన్నా?
కంద.
స్కంద. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్నా?
10 ప్యాకెట్లు.
10 ప్యాకెట్లు తీసుకున్నారా? అటు కెమెరాకి వెళ్ళి చూడండి అన్న. ఓకే, ఎన్ని 10 ప్యాకెట్లు ఎకరా వేసారా?
10.
అట్లయితే ఎకరాకు వచ్చిందా ఇది? ఎన్ని ఎకరాలు వేసారన్న మొత్తం తోట?
ఎకరం 10 గుంటల దాకా ఉంటుంది.
ఎకరం 10 గుంటలు ఉంటుందా? ఎకరం 10 గుంటలకి 10 ప్యాకెట్లు వేసారు.
అవును,
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అన్న ఈ వెరైటీ మరి మీకు?
బాగానే అనిపిస్తుంది నాకైతే.
మనం ప్రస్తుతం అయితే ఫిబ్రవరి మంత్లో ఉన్నామండి, 2025. ఈ రోజు కానీ తోట చూసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ ఉందన్నమాట. మంచి పూత పిందె గ్రోతింగ్ చాలా బాగుంది. ఇప్పటికి గాను ఈ తోటలో నల్ల తామర పురుగు డ్యామేజ్ని చాలా వరకు తట్టుకుందనమాట. సో మరి ఈ ఎట్లా వేసుకున్నారన్న? సాల్ తోట వేసుకున్నారా? ఎట్లా వేసుకున్నారు?
ఈ సాల్ట్ వాటర్ కాదు, పాట.
రెండు వైపులా అరకలా? రెండు వైపులా అరకలు వేసుకున్నారు. రెండు వైపులా రెండు రెండు మొక్కలా, ఒక్కొక్క మొక్కనా?
1, 2.
1 2 అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట రెండు రెండు అట్లా వేశారు.
అవును,
ఓకే, కాపు ఎట్లా అనిపిస్తుంది అన్న? ఒకసారి కాపు చూపించండి.
కాపు బాగానే ఉందండి.
కాపు బాగుందా? ఈ పై స్టెప్ ఇది, కింద స్టెప్ మళ్ళీ కింద ఉంది.
కింద ఉంది.
ఓకే, మొత్తం కాయలు. తాళ్ళు ఎట్లుందన్న?
తాళకు కొద్దిగా పర్వాలేదు, తాళ లేదు అంతగానో.
అసలు లేదుగా తాళ్ళు దీంట్లో. ఓకే, మనము ఆల్రెడీ ఒక ఫీల్డ్లో చూసామండి, అక్కడ కూడా తాళ్ళు లేదు, ఈ ఫీల్డ్లో కూడా తాళ్ళు లేదనమాట. సో ఈ చెట్టు అనే కాదు, ప్రతి చెట్టు అలాగే ఉందన్నమాట. ఆ చెట్టు కూడా చూపియన్న ఎట్లుందో.
చూసారా రైతన్నలారా ఏ విధంగా ఉందో? తాలు గింత తాలు కూడా లేదనమాట, తోట కూడా అల్లుకుంది. సో నేను చెప్పాను కదా, 1-2 కాయలు అనేది సర్వసాధారణం, అవి మనకు ఉంటూనే ఉంటాయి అనమాట తాలు అనేది. మిగతా అసలు 0.01% అనమాట అది ఈ ఫీల్డ్లో అయితే తాలు అనేది. సో మనకు వైరస్ అనేది వచ్చిందా అన్న ఈ తోటకి?
వైరస్ రాలేదండి, రాలేదు,
అసలు రాలేదా? ఏమైనా 1-2 చెట్లు వచ్చినాయా స్టార్టింగ్లో?
ఏ ఒక్కటి కూడా రాలే.
రాలేదా? ఓకే. దాంతోపాటు మరి మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టారన్నది ఈ తోటకి?
5 రోజులు ఒకసారి అండి,
5 రోజులకు ఒకసారి కొట్టారా? మరి తోట వేసిన స్టార్టింగ్లలో
వారంలో కొట్టిన.
అప్పుడు వారంలో కొట్టారా? ఇప్పుడు 5 రోజులకి ఎందుకు కొడుతున్నారన్న మరి?
కొద్ది నల్లి స్టార్ట్ అయింది కాబట్టి కొద్ది బాగుంటుందని 5 రోజులు కొడుతున్నాం.
ఓకే, నల్లి ప్రభావం డ్యామేజ్ ఎక్కువ ఉంది కాబట్టి 5 డేస్కి 5 డేస్కి అయితే కొడుతున్నారు.
అవునవును.
ఓకే, మరి ఎకరాకి ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అన్న ఈ వెరైటీ? మనకు ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నా? ఈ ఇయర్ వేసారా మీరు, గత లాస్ట్ ఇయర్ కూడా వేసారా?
ఈ 20 సంవత్సరాల ముందు చేస్తున్నా నేను.
ఈ సీడు ఈ సంవత్సరం వేసారా?
ఈ సీడ్ ఈ సంవత్సరం వేసిన, ఈ సంవత్సరం వేసిన.
ఓకే, ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు?
నాకైతే 30 దాకా వస్తుంది అనుకుంటున్నా.
30 వస్తుంది అనుకుంటున్నారా? ఓకే, 30 వచ్చేటట్టే ఉంది, ఎందుకంటే మనకు పూత పిందె అన్నీ బాగున్నాయి. సో ఇప్పుడు మందులు కొడుతున్నారా మరి?
కొడుతున్నానండి.
ఎకరా 10 గుంటల మీద మీరు ఎన్ని బ్యాగులు వేసి ఉంటారన్న ఫర్టిలైజరు, అడుగు మందులు?
అడుగు మందుల ఓ 15 కట్టల దాకా వస్తున్నా.
15 కట్టలు వేసి ఉంటారా? ఓకే, కటింగ్ ఏమైనా చేశారా? ఓకే, ఎప్పుడు కటింగ్ చేస్తారన్న మరి?
ఇంకో 15 రోజులు కట్టించి.
15 రోజులా? ఓకే, ఆ 15 రోజులకే చేయండి, ఎందుకంటే మనకు పూత పిందె చాలా బాగుంది, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అనవసరంగా. ఇంత పడ్డది కూడా కటింగ్లలో ఈ కొమ్మలు ఇరిగిపోతాయి. సో ఆ విధంగానే చేయండి. మరి ఈ విత్తనాలు మీరు ఈ మన ల్యాండ్ మీద వేసుకున్నారన్న, నర్సరీకి ఇచ్చారా?
ల్యాండే.
ల్యాండేనా? ల్యాండ్ మీద వేస్తే బెటర్ అనుకుంటున్నారా, నర్సరీకి బెటర్ అనుకుంటున్నారా?
ఈ నర్సరీ బదులు ల్యాండ్ పెట్టడం బెటర్.
ల్యాండే బెటరా?
ఏంటంటే ల్యాండ్ పెడితే కొద్దిగా దగ్గర కాబోతుంది మనకు, నర్సరీ అయితే కొద్దిగా ఎడా కాబోతుంది,
ఓకే, విన్నారు కదా రైతన్నలారా, ల్యాండ్ మీద వేసుకుంటే దగ్గర కాపు వస్తుంది, నర్సరీకి ఇస్తేనేమో కొంచెం ఎడం కాపు వస్తుంది అన్నట్టు చెప్తున్నారు.
ఎడం కాబోతుంది, కొద్ది పైన కాస్తాయి, కొద్దిగా ఎడపులు రావు మనకు, కొద్ది పైన కాస్తాయి.
ఓకే, అవును,
ఈ మన ఇంటిది ఉంటే దగ్గర దగ్గర వస్తాయి మనకు.
దగ్గర దగ్గర వస్తుంది. ఓకే, గనుపుల దూరం అనేది దూరం పెద్దగా ఉండదు అనమాట, దగ్గర ఉంటుంది.
అవును అవునండి,
సో దానివల్ల మన కాయలు ఎక్కువ కానొస్తుంటాయి మన తోటలో.
అవునండి.
ఓకే, మరి ఈ వెరైటీ రైతన్నలు అందరూ వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు,
వేసుకోవచ్చా? ఓకే, మరి మీరు నెక్స్ట్ ఇయర్ వేసుకుంటారా అన్న?
వేసుకుంటా.
ఓకే, విన్నారు కదా రైతన్నలారా, ఈ వెరైటీ అయితే రైతన్న చెప్తున్నారు, ప్రతి ఒక్కరు వేసుకోవచ్చు అంటున్నారు. దాంతోపాటు సీడ్ కూడా మీ ల్యాండ్ల మీద వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసుకోండి ప్రతి ఒక్కరు. ఏదైనా ఉంటే కాల్ చేసి సమాచారం కూడా తెలుసుకోండి. పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాతనే విత్తనాలు కొనుగోలు చేసి వేసుకోండి రైతన్నలారా. కాయ సైజ్ ఎట్లుందన్న?
సైజు కొద్ది పర్వాలేదులే.
కాయ సైజ్ ఓకేనా? కాయలో గింజలు ఎంతవరకు ఉండొచ్చు అనుకుంటున్నారు?
80 దాకా ఉంటుంది అనుకుంటా.
80 అయితే ఉంటాయి అనుకుంటున్నారు. ఓకే, సైజు ఒకసారి చూడండి మిత్రులారా, సైజు కూడా పర్లేదు అనమాట, బాగానే ఉంది.
80 అయితే నా అంచనా.
కాయ సైజుకు ఉంది. మరి మార్కెట్లో జెండా పాటకి వెళ్తుంది అనుకుంటున్నారా?
నాకు అంచనా అయితే వెళ్తాయి అనుకుంటాను.
ఓకే, విన్నారు కదా రైతన్నలారా, ప్రజెంట్ అయితే కాయ సైజు బాగుంది. రైతన్న చెప్తున్నారు జెండా పాటకి దగ్గరగా వెళ్తుందని అనుకుంటున్నానని చెప్తున్నారు. సో ఏదైనా సరే ఈ సంవత్సరం మార్కెట్ కూడా డిమాండ్ చాలా తగ్గిపోయిందనమాట మిర్చిది. అందులో భాగంగా ఉన్న ఫీల్డ్ అయితే పర్లేదు, మా మార్కెట్లో ఎంత పడితే దానికి దగ్గరగా వెళ్తుందని అయితే రైతు ఆశాజనకంగా ఉన్నారు. ఎకరాకి 30 క్వింటాలు దిగుబడి అయితే వస్తుందని కూడా తను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ఇది రైతన్నలారా, ఈరోజు మనము కారేపల్లి మండలము గిద్దవారిగూడెం అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో పక్కన రైతు ఉన్నారు. అన్న, మీ పేరు?
బన్సీలాల్.
బన్సీలాల్ గారి యొక్క మిరప తోటలో ఉన్నామండి. చూస్తున్న వెరైటీ వచ్చేసి నవధాన్య సీడ్స్ వారి స్కంద అనే వెరైటీ అండి. ఈ స్కంద అనే వెరైటీ మనం ఆల్రెడీ ఒక ఫీల్డ్ చూసాము, అక్కడ బాగుంది. అదే మాదిరిగా ఇంకో ఫీల్డ్ చూస్తున్నాం, ఇక్కడ కూడా బాగానే ఉందన్నమాట. మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you.